హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో మనము నిత్య సత్యాలను కొన్ని తెలుసుకుందాం. రాత్రిపూట తలస్నానం చేయకండి. పగిలిన వస్తువులను ఇంట్లో ఉంచరాదు. నట్టింట్లో తల చిక్కు తీయకండి. అలాగే చిక్కు తీసిన వెంట్రుకలు ఇంటిలో ఆ మూల ఈ మూల పెట్టే అలవాటు ఉంటుంది, అలా చేయకండి. మంగళవారం నాడు ఇంటి దేవుడిని విశేషంగా పూజించండి. శనివారము మంగళవారం నాడు నువ్వులు, గుడ్లు, ఉప్పు, మిరియాలు, చెప్పులు కొని ఇంటికి తీసుకురాకండి. శుక్రవారం నాడు మిరపకాయలు, ఉప్పు, పెరుగు చేతితో ఎవరికి ఇవ్వకండి. ఏ రోజు నూనె, ఉప్పు, గుడ్లు ఇంకొకరి చేతి నుండి తీసుకోకండి. అలాగే స్నానం చేసే నీళ్ళలో కాస్త రాళ్ల ఉప్పు వేసి స్నానం చేయండి. ఇల్లు తుడిచేటప్పుడు నీళ్ళలో కాస్త ఉప్పును వేసి ఇల్లు తుడవండి. చూసారు కదండి, ఇలాంటి విషయాలు మరికొన్ని తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మళ్ళీ ఇలాంటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.